ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం అంటున్నారు నేటి మహిళలు. కానీ ఆ మండలంలో సగం కాదు, పాలనా వ్యవస్థ మొత్తం మహిళామణుల చేతిలోనే ఉంది. సర్పంచ్ మొదలుకొని ఎంపీపీ, ఎంపీడీఓ, తహసీల్దార్, మండల విస్తరణాధికారి, వ్యవసాయ అధికారి, బ్యాంక్ మేనేజర్ ఇలా ప్రతి ఉన్నతాధికారి మహిళే. పాలిచ్చి పెంచిన తల్లులకు పాలించడం ఓ లెక్క అన్నట్లు మండలాభివృద్ధిలో తమదైన ముద్ర వేస్తున్నారు.
ఏదైనా ఒక ఊరిలో ఒకరో ఇద్దరో మహిళా ఉద్యోగులు, పాలకులు ఉంటారు. కానీ కృష్ణా జిల్లా మోపిదేవి మండల కేంద్రంలో పనిచేసే కీలక అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ మహిళలే. ఉద్యోగంలో చేరామా, ఉదయం వచ్చి సాయంత్రం వరకు విధులు ముగించుకొని వెళ్లిపోయామా అన్నట్లుగా కాకుండా అంకిత భావంతో విధులు నిర్వర్తిస్తున్నారు. నాగాయ తిప్పలో ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించి బహిరంగ మల విసర్జనను వంద శాతం అరికట్టేందుకు ఎంపీడీఓ స్వర్ణభారతి ప్రోత్సహించారు. అలాగే తరతరాలుగా యాచన చేస్తూ రోడ్ల పక్కనే జీవిస్తున్న యానాదులకు ఇల్లు కట్టించి రోడ్లు, విద్యుత్, తాగునీటి సౌకర్యం కల్పించడంలో మండల విస్తరణాధికారి త్రిపుర సుందరి విశేషంగా కృషి చేశారు.
నా నాగైతిప్ప అనే గ్రామంలో బహిరంగ మల విసర్జన చాలా సంవత్సరాలుగా, దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాలుగా ఉన్నది. చాలా రకాలుగా అరికట్టినా కూడా వాళ్ళు వినకపోవడంతో మేము ఏం చేసామంటే వెలుగు మహిళలతో ఒక కమిటీ ఫామ్ చేసి వాళ్ళని పొద్దున సాయంత్రం వాచ్ చేసేలాగా చేసి సీసీ కెమెరాలు అనేవి ఏర్పాటు చేయటం జరిగింది పంచాయతీ తరఫున. అదంతా కూడా క్లియర్ చేసి అక్కడ కంచి కూడా వేయటం జరిగింది. దాన్ని దాన్ని అరికట్టడం జరిగింది. అదొకటి చాలా పెద్ద అచీవ్మెంట్గా నేను భావిస్తున్నాను.
ఎన్నో తరాల నుంచి అక్కడ ఉన్న ఎస్టీలకి కేటాయించి ఎంఆర్ఓ గారితో మాట్లాడి పట్టాలు ఇప్పించి వాళ్ళకి ఇల్లు కట్టుకుని వాళ్ళు కరెంటు, నీటి వాళ్ళకి కావాల్సిన నీటి సదుపాయం, రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది చాలా సంతోషాన్ని ఇచ్చిందండి.
మోపిదేవి ప్రాథమిక పాఠశాలలో ఐదుగురికి ఐదుగురు ఉపాధ్యాయులు మహిళలే. భవిష్యత్తులో సమాజం నుంచి ఎదురయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలో విద్యార్థి దశలోనే శిక్షణ ఇస్తున్నామంటున్నారు జిల్లా పరిషత్ హైస్కూల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ జయంతి.
నిజానికి స్త్రీ ఆకాశంలో సగం అని చెప్తుంటారు, జీవితంలో కూడా సగం. అయితే ఆ అలాంటి స్త్రీకి రకరకాలైనటువంటి సమస్యలు ఈరోజు సమాజంలో ఎదుర్కొంటా ఉంటుండగా మా పాఠశాలలో మాకు మూడు వందల మంది గర్ల్స్ ఉన్నారు. ఇంటర్మీడియట్లో ఇరవై రెండు మంది ఆడపిల్లలు చదువుకుంటున్నారు. వీళ్ళందరికీ కూడా నేను చెప్తున్న మా వాళ్ళకి మేము ఇచ్చేటటువంటి సందేశం కానీ వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రోత్సాహం కానీ ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు బాగా చదువుకోవాలని, అంతేకాకుండా ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలని మేము మా పిల్లలకి బోధిస్తూ ఉంటాం.
వ్యవసాయ ఆధారిత మండలమైన మోపిదేవిలో వ్యవసాయ అధికారిని, రైతు సేవా కేంద్రం అధికారిని కూడా మహిళలే. పంటల సాగులో రైతులకు మెలకువలు తెలియజేయడమే కాక ప్రభుత్వం ఇచ్చే రాయితీలను అన్నదాతలకు చేరుస్తూ హితోదకంగా సాయం చేస్తున్నారు. కేడీసీసీ బ్యాంక్ మేనేజర్ కూడా మహిళే. మహిళలకు పొదుపు రుణాలు అందిస్తున్నామంటున్నారు సుల్తానా.
మా బ్యాంకు ద్వారా మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి డ్వాక్రా రుణాలు అనేవి అంది అందిస్తున్నామండి బ్యాంకు తరపున.
ఒక మహిళ ఒక మహిళను మనం ప్రోత్సహిస్తే ఒక కుటుంబాన్ని ఆవిడ బలపరుస్తుంది, ఆ కుటుంబం ద్వారా సమాజం అభివృద్ధి చెందుతుంది అనే నినాదంతో అందరూ ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
మోపిదేవి సర్పంచ్ కూడా మహిళే, ఎంపీపీ కూడా మహిళే. ప్రజా సమస్యలకు చక్కటి పరిష్కారం చూపుతూ రాజకీయాల్లోనూ రాణిస్తున్నారు.
ఎంతోమంది మహిళలు ఎన్నో త్యాగాలు చేసి మరి స్వతంత్రం తీసుకురావడానికి కూడా మహిళలతో సహా పోరాడి మరి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. మరి అలాంటి భారతదేశంలో మనం ఉన్నాం. అలాగే మహిళలు చేయని పని లేదు. ఇవాళ బస్ కండక్టర్లుగా, అలాగే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడంలో కూడా మహిళలు ముందుకు వస్తున్నారు.
మనకు కూడా రిజర్వేషన్ ఇచ్చి మహిళలు కూడా వంటింట్లోనే పరిమితం కాదు, మనకు కూడా స్వేచ్ఛ ఉంది, తిరగొచ్చు, మనం కూడా ఏదైనా సాధించవచ్చు అని మనం ప్రూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను చిన్న వయసులోనే సర్పంచ్గా గెలిచి ఇక్కడ ప్రభుత్వం ద్వారా అన్ని పనులు చేపించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతున్నాను. మీరు కూడా దేంట్లోనూ తక్కువ కాదని చూపించాలని తెలియజేస్తూ ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
కీలక పదవుల్లో ఉన్న మహిళా అధికారులు మోపిదేవి మండలాన్ని జిల్లాలోనే అగ్రగామిగా నిలబెట్టేందుకు తమ వంతు శ్రమిస్తున్నారు.